ఆదికేశవుల్ని కారులో తీసుకొని ప్రకాష్ వెళ్తూ ఉంటాడు. అప్పుడు ఆదికేశవులతో ప్రకాష్ ఇలా అంటాడు, వాళ్ళు ఎప్పుడొస్తారు, ఇంకా ఎంత దూరంలో ఉన్నారు, తొందరగా రండి అని అంటూ అడుగుతున్నారు అంకుల్ అని అంటూ చెప్పగానే అప్పుడు ఆదికేశవులు ఇలా అంటాడు, అవునా బాబు, నువ్వంటే చాలా ప్రేమ అనుకుంటా వాళ్ళకి, అందుకనే నీ జాగ్రత్తలు, నువ్వు బాగా బాగుండాలని తొందరగా రావాలని వాళ్ళు అందుకే అలా అడుగుతున్నట్టున్నారు బాబు, నీ గురించి చాలా మంచిగా అనుకుంటున్నారు, నువ్వు కూడా చాలా మంచోడివి బాబు, అందుకే నీ గురించి అంత గొప్పగా ఆలోచించే వాళ్ళు ఉన్నారు. అంతేకాదు నువ్వు చాలా మంచోడివి, అందుకే నా కూతురికి నా అల్లుడికి పెళ్లి చేశావు, వాళ్ళిద్దరూ సంతోషంగా బ్రతికేలా చేశావు, అంతా నీ వల్ల నాకు చాలా మంచి జరిగింది బాబు అని అంటూ ఆదికేశవులు చెప్తూ ఉంటే ప్రకాష్ ఇలా అంటాడు, మీ వల్ల నాకు చాలా మంచి జరిగింది అంకుల్ అని అంటాడు. ఆదికేశవులు నా వల్ల జరిగిందా, నా వల్ల ఏం జరిగింది బాబు, నేనేం చేశానని అని అంటే, మీరు చాలా మంచి వాళ్ళు అంకుల్, మీ వల్ల నాకు చాలా మంచి జరిగింది, మీరు దొరకటం నా అదృష్టం, మీలాంటి వాళ్ళు ఇంకా ఈ భూమి మీద మంచి వాళ్ళు ఉన్నారు కాబట్టి భూమి మీద ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అంకుల్, లేదంటే చాలా కష్టమయ్యేది, మీరు ఎంత గొప్ప వాళ్ళో ఎంత మంచి వాళ్ళో మీకే తెలియదు అంకుల్ అని అంటూ ఉంటే అంతా నీ అభిమానం బాబు అని అంటూ ఆదికేశవులు అంటాడు. అలా అనేసరికి ఇక వెంటనే నవ్వుతూ ప్రకాష్ అలా ఆదికేశవులను తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత ఇక్కడేమో లక్ష్మి పెళ్ళి గురించి చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఆదికేశవుల్ని తీసుకొని ఇంకా ఎలాగైనా లక్ష్మిని రప్పించాలని ప్రకాష్ వెళ్తూ ఉంటాడు. లక్ష్మి ఆలోచిస్తూ ఒక దగ్గర బాధగా నిలబడి ఉంటుంది. అంతలో అక్కడి నుంచి పండు వచ్చి లక్ష్మి దగ్గరికి వచ్చి చూసి ఇలా అంటాడు, లక్ష్మమ్మ ఏంటి లక్ష్మమ్మ ఇలా నిలబడ్డావేంటి లక్ష్మమ్మ, అసలు నీకు మనసు అనేది ఉందా లక్ష్మమ్మ అని అంటాడు. అప్పుడు లక్ష్మి వెనక్కి తిరగకుండా అలాగే ఏడుస్తూ నిలబడి ఉంటుంది. పండు లక్ష్మి ఏడుస్తుందని చూడకుండా అలాగే ఇలా అంటూ ఉంటాడు, ఎందుకు లక్ష్మమ్మ నువ్వు ఇలా చేస్తున్నావు, నీ భర్త పెళ్ళి ఇంకా కొంచెం సేపట్లో అయిపోతుంది లక్ష్మమ్మ, నీ భర్త పెళ్ళి అయిపోయినా నీకు సంతోషమేనా లక్ష్మమ్మ అని అంటూ చెప్తూ ఉంటాడు. ఏంటి లక్ష్మమ్మ నేను ఇన్ని మాట్లాడుతున్నా నువ్వు బండరాయిలా అలా నిలబడ్డావేంటి లక్ష్మమ్మ, నీకు మనసు అనేది లేదా, నీకు చలనం పోయిందా, ఎందుకు లక్ష్మమ్మ ఇలా చేస్తున్నావు, నీ భర్తకి పెళ్ళైపోతే ఇలాగే ఉంటావా నువ్వు అని ఎందుకు ఆలోచించట్లేదు, వెళ్ళు లక్ష్మమ్మ వెళ్ళి చెప్పు, ఈ పెళ్ళి ఆపేయమని చెప్పు, విహారీ బాబు గారే నా భర్త అని చెప్పు అని అంటూ పండు అంటూ ఉంటాడు. అయినా సరే లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది కానీ ఏమీ చెప్పదు.
అప్పుడే
పండు అది చూసి బాధగా ఇలా అంటాడు, ఎందుకు లక్ష్మమ్మ నువ్వు ఇలా చేస్తున్నావేంటి, అసలు నువ్వు మనిషివేనా లక్ష్మమ్మ, ఎందుకు ఇలా ఉన్నావు అని గట్టిగా అరుస్తాడు. లక్ష్మి వెనక్కి లక్ష్మి ఏడవటం చూసి ఇంకా అలా పండు ఇలా అంటాడు, లక్ష్మమ్మ నాకు తెలుసు లక్ష్మమ్మ నువ్వు ఎంత బాధపడుతున్నావో, ఎంతగా ఆవేదన నీలో ఉందో నేను అర్థం చేసుకోగలను లక్ష్మమ్మ, నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను తెలుసుకున్నాను, కానీ ఇలాగే ఉంటే ఎలా లక్ష్మమ్మ, పెళ్ళి జరిగిపోతుంది, ఆ పెళ్ళి ఆగిపోయేలా చెయ్యి లక్ష్మమ్మ, వెళ్ళు లక్ష్మమ్మ అని అంటూ పండు అనగానే లక్ష్మి గట్టిగా ఇలా అంటుంది, వద్దు పండు ఈ పెళ్ళి జరగాలి అని అంటే పండు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి లక్ష్మమ్మ అలా మాట్లాడుతున్నావు, ఈ పెళ్ళి ఆగిపోవాలి లక్ష్మమ్మ, నీ భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి కదా అని అంటూ పండు అంటే లక్ష్మి వద్దు పండు, ఈ రెండు కుటుంబాలు ఆ పెళ్లితో ముడిపడి ఉన్నాయి. ఇప్పుడు నేను వెళ్ళి ఈ పెళ్ళి ఆపమని చెప్తే ఎలా ఆగుతుంది? ఆగినా కానీ ఊరికే ఊరుకుంటారా? నా వల్ల మళ్ళీ ఈ రెండు కుటుంబాలు విడిపోతాయి, అలా జరగటానికి వీల్లేదు పండు అని అంటూ చెప్తూ లక్ష్మి బాధగా అంటుంది. ఇలా చూస్తూ నేను భరించలేను పండు, ఈ ఇంట్లో గొడవలు జరగటం, మళ్ళీ విభేదాలు ఏర్పడటం అవన్నీ చూసి నేను తట్టుకోలేను పండు అని అంటూ లక్ష్మి చెప్తూ ఉంటుంది. అదేంటి లక్ష్మమ్మ నువ్వు ఇలాగే ఊరుకుంటే ఎలా లక్ష్మమ్మ, నువ్వు ఇలాగే ఉంటావా లక్ష్మమ్మ? వద్దు లక్ష్మమ్మ, నీ జీవితాన్ని నువ్వు మార్చుకో, నీ జీవితాన్ని నువ్వు సరిదిద్దుకో, నీకు స్వామీజీ ఏం చెప్పారు అని అంటూ చెప్తూ ఉంటే స్వామీజీ చెప్పిన మాటల్ని లక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. స్వామీజీ అంటాడు కదా, నీ భర్తని నువ్వు దూరం చేసుకోకూడదు, నీవు తాళి కట్టిన భర్త, నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసిన భర్త, నీ మెళ్ళో ఆ తాళి ఉన్నంత వరకు అతను క్షేమంగా ఉంటాడు. ఎప్పుడైతే నీ మెళ్ళో నుంచి ఆ మూడు ముళ్ళు విడబడతాయో అప్పుడే ఆయన ప్రాణానికి ప్రమాదం, బ్రతికే ఛాన్సే లేదని చెప్తాడు కదా. ఇంకా ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకొని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఏది ఏమైనా పండు, ఇంకా ఇది ఇలాగే జరగనివ్వు, ఆ పెళ్ళి జరగనివ్వు పండు, ఆపకూడదు పండు అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే లక్ష్మి బాధగా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా పండు ఇలా అంటాడు, నువ్వు ఎంత ఏడ్చినా ప్రయోజనం లేదు లక్ష్మమ్మ, పెళ్ళైపోయి ఒకసారి విహారి బాబు గారు నీ చేయి జారిపోయారు అంటే ఇంకా మళ్ళీ ఎప్పటికీ తిరిగి తెచ్చుకోలేవు లక్ష్మమ్మ అని అంటూ వెళ్ళు లక్ష్మమ్మ ఏదో ఒకటి చెయ్యి అని అంటూ ఉంటే లేదు పండు నేను వెళ్ళలేను, ఈ పెళ్ళిని ఆపలేను అని లక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇంకా ఒక్కసారిగా అక్కడి నుంచి వసుధ వస్తూ ఉంటుంది. వాళ్ళు తొందర తొందరగా కన్నీళ్ళు తుడుచుకుంటారు. తుడుచుకొని అలా చూస్తూ ఉంటారు. వసుధ వచ్చి చూసేసరికి ఇద్దరు డల్గా కనిపిస్తారు. వసుధ ఇలా అంటుంది, ఏమైంది మీరిద్దరూ ఎందుకు ఇలా ఉన్నారు? పండు నువ్వేంటి లక్ష్మి మీద అరుస్తున్నావు అని అంటే, ఏం లేదమ్మా, అక్కడ పనులున్నాయి కదా, పనులు చేసుకోకుండా ఇక్కడ నించుంది, అందుకనే వచ్చి పనులు చేసుకోమని చెప్పానమ్మా అని అంటే, అదేంటి లక్ష్మి అంటే నీకు చాలా అభిమానం కదా, లక్ష్మిని ఎప్పుడూ ఒక మాట కూడా అన్నివ్వవు, అలాంటిది నువ్వే లక్ష్మి మీద అరుస్తున్నావా అని అంటే, అంటే పెళ్ళి కదమ్మా, ఊరికే ఉంటే ఎలా, పెళ్ళన్నాక చాలా పనులు ఉంటాయి, చెయ్యాలి కదా, అందుకనే వెళ్ళి చేయమని చెప్తున్నాను, కానీ లక్ష్మమ్మ వినట్లేదు అని అంటే, ఇప్పుడు లక్ష్మి చేయాల్సింది ఆ పనులు కాదు పండు, లక్ష్మికి అలాంటి పనులు చెప్పకూడదు, లక్ష్మి పెళ్ళి కాని పిల్ల, ఇప్పుడు విహారికి సహస్రకి దిష్టి తీయాలి అంటే ఏ పనులు చేయకూడదు అంటే ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు అని అంటూ పండు అంటే, అవును పెళ్ళి కాని అమ్మాయి చేత దిష్టి తీయమని చెప్పారంట, అయితే చాలా మంచిదంట, అందుకనే లక్ష్మిని ఈ ఇంట్లో ఇంత లక్ష్మి కంటే మంచి వాళ్ళు ఎవరున్నారు చెప్పు, అందుకనే లక్ష్మిని తీసుకెళ్దామని వచ్చాను నేను అని అంటూ వసుధ అంటే ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోతుంది. అదేంటమ్మా నేనెందుకు, నేను వద్దు, మీరు వెళ్ళండి, ఇంకెవరి చేతైనా దిష్టి తీయించండి అమ్మా అని అంటూ లక్ష్మి అంటుంది. అప్పుడే వసుధ అంటుంది, ఎందుకు లక్ష్మి అలా చేస్తావు, పద, పెళ్ళి కాని అమ్మాయి చేత దిష్టి తీయిస్తే పెళ్ళి కాని అమ్మాయికి మంచిదంట, వాళ్ళకి మంచిదంట, నీకు చాలా మంచి జరుగుతుంది కదా లక్ష్మి, ఎందుకు అలా చేస్తున్నావు, పద లక్ష్మి అని అంటూ చెప్పేసరికి లక్ష్మి ఆలోచిస్తూ ఏడుస్తూ బాధపడుతూ లోపలే ఇలా అంటుంది, అది కాదమ్మా, నేను ఈ దిష్టి తీయలేనమ్మా అంటే నీకంటే మంచి వాళ్ళు ఇంకెవరుంటారు లక్ష్మి, అలా ఏమీ కాదు పద, నువ్వు దిష్టి తీస్తాను నీకు, నువ్వు తీద్దు కానీ పంతులు గారు అందరూ నీకోసం ఎదురు చూస్తున్నారు అక్కడ, పద అని అంటూ అక్కడికి తీసుకొని చేయి పట్టుకొని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటే పండు చాలా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. ఏంటో లక్ష్మమ్మ పరిస్థితి ఇలా అయిపోయింది, తన భర్తకి తనే దిష్టి తీసి పెళ్లి కోసం ముందుకు తీసుకెళ్తుంది అని పండు బాధగా ఆలోచిస్తూ ఉంటే లక్ష్మి ఏమో అలా వెళ్తుంది. లక్ష్మిని చెయ్యి పట్టుకొని వసుధ తీసుకొని అందరూ గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు.
వెళ్ళేసరికి.
ఇంకా వసుధ ఇలా అంటుంది, లక్ష్మి వెళ్ళు దిష్టి తీయు అని అంటే నా చేత ఎందుకమ్మా వద్దు అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే యమున ఇలా అనుకుంటుంది, ఇదేంటి పెళ్ళి కాని అమ్మాయిని తీసుకురమ్మంటే వసుధ లక్ష్మిని తీసుకొచ్చింది అంటే లక్ష్మికి పెళ్ళైందని వీళ్ళకి తెలియదు, కానీ ఇప్పుడు లక్ష్మి తీయకూడదు కదా అని యమున ఇలా అంటుంది. అయితే లక్ష్మి ఎందుకులే ఇంకెవరినైనా తీసుకురా అని అంటే చూసావా అమ్మ ఎలా మాట్లాడుతుందో నీ కోడలు, పని వాళ్ళ గురించి ఎలా సపోర్ట్ చేస్తుందో అని అంటూ పద్మాక్షి అంటుంది. పెళ్ళి కాని పిల్లతోని ఇలా దిష్టి తీస్తే తనకి మంచిది మనకి మంచిది అని పంతులు గారు చెప్పారు కదా, మళ్ళీ ఎందుకు మధ్యలో మాట్లాడుతుంది అని వాళ్ళ అత్తయ్య యమునని సీరియస్గా అంటుంది. పద్మాక్షి అంటుంది, పని మనుషులని కూడా జాగ్రత్తగా చూసుకుంటుందమ్మా నీ కోడలు, మన మీద అభిమానం లేదు కానీ వాళ్ళ మీద బాగానే ఉంది అని పద్మాక్షి అంటుంది. అప్పుడు అది కాదు నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే లక్ష్మి అంటుంది, అవునమ్మా నా చేత వద్దు, నేను దిష్టి తీయలేనమ్మా అని అంటూ లక్ష్మి అంటే, ఏ లక్ష్మి ఎందుకు తీయవే, నీకు దిష్టి తీస్తే నీకు కూడా మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు, అందుకే నువ్వే దిష్టి తీ అని అంటే ఇంకా అప్పుడే యమున అంటుంది, వద్దమ్మా తన చేత వద్దు అంటే వద్దు వద్దు అంటావేంటి, ఎందుకు వద్దు, తన చేతే దిష్టి తీయాలి, అయినా ఇంట్లో పెళ్లి కాని పని వాళ్ళు ఎవరున్నారు, మనకి తీసేదే దిష్టి పని వాళ్ళు తీస్తారు, అందులోనూ పెళ్లి కాని అమ్మాయి అంటే ఇంకెవరున్నారు, తను ఒక్కతే కదా ఉంది, తీస్తే ఏమవుతుంది అని అంటూ సీరియస్గా అరవటంతో ఇంకా అప్పుడే అలా చూస్తూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే పండు అలా చూసి సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఇంకా బయట అందరూ నిలబడి ఉంటారు. తీయు దిష్టి తీస్తావా తీయవా అని గట్టిగా అరవటంతో విహారీ ఇలా అంటాడు, తనకి ఇష్టం లేనప్పుడు బలవంతం ఎందుకులే శాస్త్ర అంటే, ఏంటి బావా ఇష్టం లేకపోవటం ఏంటి, మన ఇంట్లో పని వాళ్ళే తీయాలి, అందులోనూ పెళ్లి కాని పనిది ఇంకెవరుంది, ఇదో ఇంకెవరున్నారు, ఈ ఒకతే కదా, తనే తీయాలి అని సహస్ర అంటుంది. అలా అనేసరికి విహారీ సైలెంట్ అయిపోతాడు. ఇంకా లక్ష్మికి గుమ్మడికి ఇచ్చేసి తీసుకో లక్ష్మి అని వసుధ గుమ్మడి పండు ఇచ్చి తనని దిష్టి తీయమని చెప్తుంది. గుమ్మడికాయతో లక్ష్మి విహారి ముందుకు సహస్ర ముందుకు వెళ్ళి కర్పూరం వెలిగించాక ఇలా దిష్టి తీస్తూ ఉంటుంది. లక్ష్మి అలా దిష్టి తీస్తూ విహారి వైపు చూస్తే విహారి తల దించుకుంటాడు. సహస్ర విహారి వైపు లక్ష్మి వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. అలా దిష్టి తీస్తూ ఉంటే విహారి ఫ్రెండ్ చాలా హ్యాపీగా లక్ష్మిని చూస్తూ ఉంటాడు. లక్ష్మి దిష్టి తీసాక అక్కడ నుంచి బయటికి పారేయటానికి వెళ్ళిపోతుంది. ఇక విహారి అలా లోపలికి వెళ్ళబోతే అక్కడే ఉన్న పంతులు గారు చెప్తారు, మీరు అమ్మవారి ముందు తాళి మెట్టలు అన్నీ తీసుకెళ్ళి అక్కడ పూజ చేయాలి, కొత్త వస్త్రాలు కూడా ఆ అమ్మాయి తరఫున వాళ్ళు వెళ్ళి అవన్నీ పూజ కార్యక్రమాలు చేసిరండి అని అంటే సరే అని చెప్పి సహస్రని వసుధ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఇంకా విహారి లోపలికి వచ్చేస్తాడు. నానా విహారి నువ్వు లోపలికి పద అని యమున లోపలికి తీసుకొస్తుంది. లోపలికి వచ్చిన తర్వాత విహారిని వాళ్ళ విహారిని పూజ గదిలోకి వెళ్ళమని వాళ్ళ అమ్మ చెప్తుంది. దానికంటే ముందు బట్టలు తీసుకోవాలి కదా. విహారి వాళ్ళ నాన్న డ్రెస్ తీసుకొని చేతిలో పట్టుకొని చూసుకొని బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటాడు, నాన్న నీ డ్రెస్ చూస్తూ ఉంటే నాకు మీరు నా పక్కనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీ డ్రెస్ని ఇలా ముట్టుకుంటే మీరు నాతోనే ఉన్నంత ధైర్యంగా ఉంది. కానీ ఈరోజు మీరు మా పక్కన లేకుండా పోయారు. మీరు ఎన్నో రోజులుగా కంటున్న కల ఈరోజు నెరవేరిపోతుంది నాన్న. మీరు మీ చెల్లి ఎప్పుడైతే మీ ఇంట్లోనే ఉండాలి, మీతో కలిసి ఉండాలని మీరు అనుకున్నారో మీ చెల్లి మీకు లేకుండా పోయింది ఇన్ని రోజులు. కానీ ఇప్పుడు మీ చెల్లి ఇక్కడే ఉంటుంది నాన్న, మీ చెల్లి ఇక్కడే ఉంది. అయితే ఈ ఇంట్లో శాశ్వతంగా కలిసిపోబోతుంది. ఇది మీరు కానీ మీ కళ్ళతో చూసునుంటే ఎంత ఆనందించేవారో నాన్న. ఈ ఆనందాన్ని నేను నెరవేరుస్తాను అని అంటూ విహారి మాట్లాడుతూ ఉంటే యమున ఆ మాటలు విని బాధపడుతూ దగ్గరికి వచ్చి నాన్న విహారి అని అంటూ అప్పుడు ఇలా గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక విహారి దగ్గర నుంచి వాళ్ళ నాన్న డ్రెస్ తీసుకొని చూస్తూ యమున, మీ నాన్న లేకపోయినా మీ నాన్న ఉన్నట్టుగానే ఉంది, ఇన్ని రోజులకి మీ నాన్న కోరికని నువ్వు నెరవేరుస్తున్నావురా అని వాళ్ళ విహారిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది యమున. ఆదికేశవుల్ని ప్రకాష్ తీసుకొని వస్తూ ఉంటాడు కదా. ప్రకాష్ ఆదికేశవుల్ని ఒక దగ్గర టీ తాగుదామని చెప్పి కార్లో నుంచి దింపుతాడు. కార్లో నుంచి దిగిన తర్వాత ఆదికేశవులు అలా నిలబడి చూస్తూ ఉండగానే తను ఒక ఫోటో తీసుకుంటాను అంకుల్ నీతో అని అంటే సరే అని ఫోటో దిగిన తర్వాత ఒక ఫోన్ మాట్లాడేసి వస్తా అని ఆ ఫోటోని లక్ష్మికి పంపించి పక్కకి వస్తాడు. లక్ష్మి సడన్గా ఫోన్ రావడంతో ఆ ఫోటో చూసుకొని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి ఈ ప్రకాష్ నాన్న ఫోటోని ఇలా పంపించేస్తున్నాడు అని అనుకుంటూనే ఉండగానే ప్రకాష్కి ఫోన్ చేసి మళ్ళీ ఇలా అంటుంది, రే ప్రకాష్ ఏంట్రా ఇది అని అంటే, ఏంటో తెలియట్లేదా మీ నాన్న అని అంటే, అవును మా నాన్న గురించి మా నాన్న ఫొటోస్ ఎందుకు ఇలా పెడుతున్నావు అని సీరియస్గా అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ప్రకాష్ ఇలా అంటాడు, హైదరాబాద్లో మంటలు చాలా వేడిగా ఉన్నాయి చూడు, ఇక్కడంతా ఎంత వేడిగా ఉందో, హాట్ హాట్గా ఉంది. ఇప్పుడు నువ్వు కూడా అలా ఉన్నట్టుగా నువ్వున్నట్టుగా ఇది కూడా హాట్గా ఉంది అని మీ నాన్న గురించి చెప్పాను కదా అని అంటూ ఇలా చెప్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్, ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.